తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి bojjala sudheer reddy భారీ మెజార్టీతో గెలుపొందారు. గెలిచిన అనంతరం inews తో తన ఆనందాన్ని పంచుకున్నారు. తనకు అదనపు బాధ్యతలు పెరిగాయని, ఇకపై కాళహస్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాను అంటున్న బొజ్జల సుధీర్ రెడ్డితో మా ప్రతినిధి Kiran face to face.
Kalahasti నియోజకవర్గం సంబంధించి bojjala sudheer reddy భారీ ఎత్తున మెజార్టీతో గెలుపొందారని చెప్పి ప్రస్తుతం మనతో పాటు bojjala sudheer reddy గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు సార్ చెప్పండి సార్. ముందుగానే మీరు మొదటి నుంచి చెప్తున్నారు కాళహస్తి నియోజకవర్గంలో అనేక అరాచకాలు ఏర్పడినాయి, దాన్ని అన్నింటినీ పోవాలంటే వైసీపీని పారదోలాలని చెప్పేసి మొదటి నుంచి కూడా పోరాడారు. స్టేషన్ల నుంచి ధర్నాలు చేశారు, స్టేషన్లో కేసులు పెట్టించుకున్నారు. ఈరోజు భారీ మెజార్టీతో మీరు గెలిచారు, మీకు ఎలా ఉందండి?
బాగా ఆనందంగా ఉందండి. దాని తర్వాత బాగా రెస్పాన్సిబిలిటీ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇంత మెజారిటీ ఇచ్చిన తర్వాత మేము కూడా కష్టపడి పనిచేయాలా, రేపు పొద్దున ప్రజలకు కూడా ఏ రకంగా అయితే మధు పనిచేసాడో దానికి రైట్ ఆపోజిట్ చేయాలా, అప్పుడే మేము మళ్ళీ గెలుస్తాం. లేకుంటే ప్రజలు కూడా ఆలోచిస్తూ ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడ్డారో, ల్యాండ్ స్కామ్స్ కావచ్చు, శాండ్ స్కామ్స్ కావచ్చు, టెంపుల్ స్కామ్స్ కావచ్చు, ప్రతి చోట ఫినాయిల్ పోసి కడిగే పని పెట్టుకుంటాం. ఇంకా నన్ను వదిలేస్తే ఒకసారి ఈ నైన్త్ తర్వాత ఇదే పనిలో ఉంటా. ఇది కూడా ఏందో డిఫరెంట్ చేయబోతున్నా. మీ ప్రెస్ వాళ్ళని పిలుస్తా, వాడు ఏమేమి తప్పులు చేసినాడో ప్రెస్ మీద పెడతా, తర్వాత దాన్ని కవర్ చేసి బ్రహ్మాండం చేసేటట్టు దాన్ని సాల్వ్ చేసి పని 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 చేసుకుంటాం.
అంటే ఏంటి, మొత్తం చిత్తూరు జిల్లాలో చూసుకుంటే కాళహస్తి నియోజకవర్గంలో భారీ ఎత్తున మధుసూదన్ రెడ్డి అక్రమాలకు పాల్పడినాడు, భూ కబ్జాలకి పాల్పడినారని గతంలో కూడా మీరు చెప్పడం జరిగింది. అయితే గంజాయి కూడా అక్కడ అమ్ముతున్నారని చెప్పేసి మీరు ఆరోపణ చేస్తున్నారు. అయితే మొత్తం మీరు ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, దీన్ని వాళ్ళు ఏ విధంగా పారదోలుతారని అనుకోండారు?
డెఫినెట్గా రేపు వచ్చే రోజుల్లో గాంజాయి, మట్కా ఇవన్నీ క్రికెట్ బెట్టింగ్లు ఉన్న దరిద్రం అంతా కాళహస్తిలో స్టార్ట్ చేసాడు, బాగా డబ్బు సంపాదించిందని చెప్పి. ఆ దరిద్రాన్ని కరెక్ట్గా వచ్చిన నెల అంటే విదిన్ థర్టీ డేస్ ఎవడన్నా సరే ఈ ప్యాకాట కానీ ఈ ఏమంటారు దాన్ని గంజాయి, మట్కా, బొచ్చు భోషానాలు వేయాలంటే పోసుకోవాలా, భయపడాలా. కాళహస్తిలో ఇట్లాంటి ఒక పాలన తీసుకొచ్చి ఎవడు కూడా తప్పుడు చేయకు తప్పు చేయాలంటే సుధీర్ రెడ్డి ఉన్నాడు జాగ్రత్త అని ఆలోచించాలా. ఆ రకంగా చేసి ఎక్కడ కూడా తప్పుడు విధానం లేకుండా బ్రహ్మాండం మంచి పాలన ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
Okay, ఇది మొత్తం మీద చూసుకుంటే మొత్తం మీద కాళహస్తి నియోజకవర్గం సంబంధించి bojjala sudheer reddy బాజీ భారీ మెజారిటీతో గెలుపొందిన గెలుపొందిన అనంతరం మొదటి మొట్టమొదటిసారిగా inews మాట్లాడుతూ కూడా చెప్పాడు.
Thank you.
ఏమిటంటే అది కాళహస్తి నియోజకవర్గంలో గతంలో ఏదైతే భూ కబ్జాలు కావచ్చు, అదేవిధంగా అరాచక పాలన జరిగింది, ఇవన్నింటినీ కూడా గత ఇంకా రాబోయే కాలంలో మంచి పాలన అందించే దిశగా మేము ముందుకెళ్తామని చెప్పేసి కూడా ఆ bojjala sudheer reddy చెప్పే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, మహిళా యూనివర్సిటీ ప్రాంగణం నుంచి.